Hello, welcome back to my channel. ఈరోజు బ్లౌజ్ కటింగ్ చూద్దామండి. మెయిన్ క్లాత్ పైన ఇది మెయిన్ క్లాత్ అండి. ఆల్రెడీ నేను లైనింగ్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఆది బ్లౌజ్ మెజర్మెంట్ ప్రకారం ఇది 29 సైజు బ్లౌజ్ అండి. మెయిన్ క్లాత్ని ఇట్లా 4 ఫోల్డ్స్ వేసుకొని లైనింగ్ పీస్ వేసుకొని హ్యాండ్స్ కటింగ్ చేసుకుందామండి. ఇది లైనింగ్కు జాయింట్లు వస్తాయి కాబట్టి నేను చేతి దగ్గర కట్ చేయలేదండి. ఇలా అయిపోయినాక బ్యాక్ పార్ట్ కోసము మెయిన్ క్లాత్ తీసుకొని 2 ఫోల్డ్స్ చేసుకొని జాయింట్లు ఉన్నది మన సైడ్ వేసుకొని దానిపైన లైనింగ్ పరుచుకోవాలండి. నీట్గా సర్దుకొని ఎలాంటి ముడతలు లేకుండా నీట్గా చేసుకోవాలండి. నీట్గా చేసుకొని ఇప్పుడు బార్డరు వాళ్ళు చిన్న బార్డరు వీపుకు వేయొద్దన్నారండి, అందుకని అది వేయట్లేదండి. ఇలా హాఫ్ ఇంచు ఎక్స్ట్రా వదులుకుంటూ చంక దగ్గర సైడ్లలో కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత నెక్కును కూడా కట్ చేసుకోవాలండి. నెక్కుకు ఎక్కువ క్లాత్ వదలని అవసరం లేదండి, సేమ్ కట్ చేసుకోవాలండి. ఈ బార్డర్ను సపరేట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ వేసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి. ఇలా వేసుకొని ఇది నెక్ చాలా చిన్నగా ఉందండి, వాళ్ళు చిన్నగా అడిగారు. ఇలా హాఫ్ ఇంచ్ వదులుకుంటూ కట్ చేయాలండి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కోసం క్లాత్ను వేసుకోవాలండి. నేను దీనికి లైనింగ్ పీస్ ఏమి ఎవరు వేయట్లేదండి. అంజాదా ప్రకారం కట్ చేసుకొని కుట్టేటప్పుడు అడ్జస్ట్ చేసుకుంటానండి నేను. ఇలా డబల్ ఫోల్డ్ వేసుకుంటే నీట్గా వస్తుందండి. ఇలా ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాను. నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.